శ్రీరామ జయ రామ జయ ఓ రామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరం కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ హనుమ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వైర్ వైర్ వైర్లు
వైర్ వైర్ జెండాలు.
భక్తి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అపవాద వీడగట్టిండే ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య.
రామ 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 హరే రామ హరే రామ.
పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
ఈరోజు అయోధ్య నుంచి మనకు రామ మందిర నిర్మాణం కోసం భూమి పూజ చేసినప్పుడు చేసినటువంటి అనేక పుణ్య కార్యక్రమాలు చేసినప్పుడు ఉపయోగించినటువంటి అక్షింతలు భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామానికి అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. ఇంత మంచి పుణ్య కార్యక్రమంలో నేను, నాతో పాటు మా గ్రామస్తులు పాల్గొనడం మాకు ఎంతో ఆనందదాయకం. ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరాముని యొక్క సేవకు పునీతులము కావాలని సంకల్పించి గ్రామంలో ఉన్నటువంటి చిన్న చితక మహిళా సోదరిమణులు, గ్రామ పెద్దలందరూ ఇంత పుణ్యమైన కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన అశోక్రావు సార్ చెప్పినట్టు ఒకటో డేటు నుండి ఈ పుణ్య కార్యక్రమాన్ని, అక్షింతలను ప్రతి ఇంటికి చేరవేర్చేటువంటి బాధ్యత మా గ్రామంలో ఉన్నటువంటి అందరం తీర్చుకొని అందరికీ వీటిని పంచడం జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు నాడు మరో దీపావళిని ప్రతి గ్రామ గ్రామాన జరుపుకోవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం వచ్చినందుకు, ఆ శ్రీరాముని యొక్క సేవకు కృపని అయినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. జై.
సంవత్సరాలుగా మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని యొక్క పుట్టిన స్థలములో దేవాలయం కొరకు అన్ని ఐదు వందల సంవత్సరాలుగా పోరాట ఫలితంగా ఈరోజు జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని యొక్క పుట్టిన స్థలములో మందిర విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ సందర్భంగా మరి రామకార్యములో ఒక గుహుడు, ఒక జటాయువు, ఒక ఉడత, ఈ విధంగా సమస్త జీవరాశులు రామకార్యంలో పాల్గొన్నాయో అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల హిందూ బంధువులకు రామకార్యంలో పాల్గొనేటువంటి అవకాశం వచ్చింది. మరి అయోధ్యలో పూజించబడినటువంటి అక్షితలు మన జగి జగదాలయము జగిత్యాలకు రావడం జరిగింది. అంబారిపేట గ్రామ ప్రజలందరూ కూడా ఊరేగింపుగా అక్షింతలను వారి గ్రామానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇది ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనము గడప గడప కూడా ఈ అక్షితలను మనం విలేజ్కి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇరవై రెండో తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు నలభై వరకు విగ్రహ ప్రతిష్టాపన, అమృత విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. ఆ సందర్భంగా మనందరం కూడా ఆ రోజు మన గ్రామంలో దీపావళి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఇరవై రెండో తేదీ సాయంత్రము ఐదు వందల సంవత్సరాలకు సూచనగా మనం ప్రతి ఇంట్లో ఐదు దీపాలను వెలిగించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే అనేక మంది యొక్క త్యాగ ఫలితంగా ఇవాళ రామ జన్మభూమిలో రామాలయం యొక్క నిర్మాణాన్ని మనం మన కళ్ళతో సాక్షాత్కరించబోతున్నాం. కాబట్టి మనందరికీ ఆ రోజు దీపావళి పండుగ దీపావళి పండుగను ఏ విధంగా చేసుకుంటున్నామో జనవరి ఇరవై రెండో తారీఖు కూడా మన ప్రతి ఇంటిలో కూడా ఒక దీపావళి వెలిగించి దీపావళి పండుగ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారి యొక్క అభిలాష మనందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంచు పాల్పంచుకుందాం. ఈ విధంగా మరి సుబ్రహ్మణ్యం గారు మన ట్రస్ట్ యొక్క అయవాది, అదేవిధంగా గ్రామ సర్పంచ్ మరి ఉప సర్పంచ్ గారు, తర్వాత గ్రామస్తులందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొనడం చాలా ఆనందదాయకము. వారందరికీ కూడా తీర్థక్షేత్ర ట్రస్ట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరం కూడా రామకార్యంలో నిమగ్నం అవుతామని చెప్పి కోరుతూ ముగి.
శుభోదయం అండి. ఏదైతే గత ఐదు దాదాపు ఐదు సంవత్సర ఐదు వందల సంవత్సరాల నుంచి రామజన్మభూమి విషయం మనందరం కూడా ఎన్నో రకాలుగా చరిత్ర చదివి ఉన్నాం. ఈ జన్మలో ఈ రోజున ఇట్లాంటి అవకాశం మనం శ్రీ శ్రీరామ జన్మభూమి యొక్క ఈ యొక్క అక్షింతల కార్యక్రమం దేశవ్యాప్తం లోపల వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమం లోపల ప్రతి గడపకు కూడా ఆ అక్షింతలు చేరాలని అది మంచి పెద్ద పెద్ద సాధు సంతువులందరూ అక్కడ కూర్చొని చాలా పూజ చేసి అందరిల్లు కూడా సస్యశ్యామలంగా ఉండాలి, అందరింట్లో కూడా శ్రీరామనామం జపిస్తూనే ఉండాలనే సంకల్పంతో అందరికి చేరవాలని ఇది తీసుకోవడం జరిగింది. దీని ప్రకారం ఏదైతే ఉందో ఆ trust and at the same time Vishwa Hindu Parishad ఇవి రెండు కోఆర్డినేట్ చేసుకుంటూ చాలామంది వాలంటీర్స్ ప్రతి గడప గడప చేరాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామం లోపల ఉన్న ముఖ్యులను తీసుకొని చేరవేయడం జరుగుతుంది. ఇది చేరవేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఇల్లు ఇంటి వారు కూడా ప్రతి పౌరుడు కూడా దాన్ని ఒక బాధ్యతగా, ప్రతి గృహిణి కూడా దాన్ని ఒక బాధ్యతగా అదొక పుణ్యక్షేత్రంగా భావించి వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు సాదరంగా ఆహ్వానించి తీసుకొని ఆ అక్షింతల్ని కూడా పుణ్య ముందు ముందు కూడా పుణ్య కార్యక్రమానికి వీటిని వినియోగించి తద్వారా ఆ ఇంటి కుటుంబ సుఖ సంతోషాలు ఉండాలనే సంకల్పంతో మాత్రం చేయడం జరిగింది. ఇది అందరూ బాగుండాలి, అన్ని కుటుంబాలు బాగుండాలి, అన్ని పౌరులు బాగుండాలి అందుకని ఉద్దేశం చేశారు. దీని కార్యక్రమం ఇప్పుడే అశోక్ రావు గారు పూర్తి వివరించిన కనుక ఆ వివరించి ఏదైతే ఆవిష్కరణ రోజు సాయంత్రం పూట దీపాలంకరణ మాత్రం తప్పనిసరిగా చేయండి అమ్మ. ప్రతి ఇంటికి దీపం జ్ఞాన సంకేతం. అట్లనే ఐదు వందల సంవత్సరాలకు సంకేతంగా ఐదు దీపాలు పెట్టడం జరిగింది కనుక ఈ దీపం చేస్తూ ఆ రోజు ఇట్టి కార్యక్రమాన్ని మీరు అందరూ బాధ్యతాయుక్తంగా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతాయుక్తంగా చేస్తే అప్పుడు భగవంతుడు ప్రతి జీవి లోపల మనం ఎదుటిలో రాముడిని కూడా చూడగలుగుతాం. రామును మనం తెలుసుకున్నది కూడా మన జీవిత ప్రణాళిక లోపల ఉంచే ప్రయత్నం చేయాలని సంకల్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.